యవనస్తులారా, యవనస్తునిగా నువ్వు పడిపోవడానికి, లేకపోతే మనిషి పడిపోవడానికి ఒక చిన్న వాల్ పోస్టర్ సరిపోతుంది. ఒక చిన్న వాల్ పోస్టర్. ఆ వాల్ పోస్టర్ను ఒక్కసారి చూస్తే నువ్వు పాపంలో పడిపోయేంత శక్తి ఆ యొక్క సాతానుడు ఆ వాల్ పోస్టర్లో పెట్టాడు, ఆ చూపులో పెట్టాడు, ఆ చూపులో పెట్టాడు. నిజంగా ఇప్పుడంటే వాల్ పోస్టర్లు కనపడలేదు, కానీ ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్ సరిపోతుంది, లేకపోతే Facebook సరిపోతుంది, లేకపోతే ఇంకా ట్విట్టర్, లేకపోతే Instagram జరుగుతుంది, సరిపోతుంది. ఒక్క చూపు, ఒక్క చూపు అలాగే యూట్యూబ్ చూస్తూ ఉన్నావు, ఒక్కసారి ఇది వచ్చింది ఏంటి, చూద్దాము, క్లిక్ చేసావనుకోండి, క్లిక్ చేసావనుకోండి అయిపోయింది. క్లిక్ చేసావనుకోండి, ఆల్రెడీ తావు ఇచ్చేసావు, స్థలం ఇచ్చేసావు, సాతాను అపవాదికి స్థలం ఇచ్చేసావు. చూడకూడనిది చూసేస్తున్నావు, వినకూడనిది వింటున్నావు, చేయకూడనిది చేయడానికి అక్కడ ప్రేరేపణ ఉంది, అక్కడ ప్రేరేపణ ఉంది, అక్కడ మార్గం ఉంది. వెళ్ళకూడనటువంటి స్థలమును బోధించేటువంటి బోధ ఆ యొక్క యూట్యూబ్లో ఉంది, ఆ వీడియోలో ఉంది, ఆ ఫోటోలో ఉంది. అది చూడ్డము, అది చూడ్డము. ఆ చూసిన వెంటనే ఎంపటే ఆలోచన ప్రారంభమవుతుంది. ఎంపటే ఆలోచన ప్రారంభం, ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా చేయవచ్చు, ఎవరితో కాంటాక్ట్ కావాలి, ఎలాగ మాట్లాడాలి, ఆ లింక్లోనే అలాగా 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 నీ యొక్క ఆలోచన విధానమే మారిపోతుంది, నీ సావాసమే మారిపోతూ ఉంది. అంతవరకు పరిశుద్ధులతో నువ్వు సావాసం ఉండేటువంటి వ్యక్తివి చిన్నగా వారికి దూరం అవుతావు, చిన్నగా వారికి దూరం అవుతావు. కారణం ఏంటంటే నీవు చేస్తున్నటువంటి సంగతి వారికి తెలిసిపోయిద్దేమని, నీవు చేస్తున్నటువంటి పని తెలిసిపోయిద్దేమని. గమనించండి, ఎప్పుడైతే ఎప్పుడైతే మనము సాతానికి అవకాశం ఇస్తామో, ఈ శోధనకు అవకాశం ఇస్తామో, అవకాశం ఇచ్చాము అని అంటే గమనించలేదు అనేటువంటిది సత్యము. గమనించినా అక్కడ నేను అవకాశం ఇచ్చినట్టుగానే, గమనించిన హృదయపూర్వకముగా గమనించి అవకాశం ఇచ్చాను అనుకోండి, అవకాశం ఇచ్చాను అనుకోండి, ఆల్రెడీ నేను శోధనలో పడిపోయాను, శోధనలో పడిపోయాను. శోధన సహించినట్టుగా కాదు, శోధన సహించిన శోధన సహించడం ఏంటంటే నాకు వస్తాయి, అబద్ధం ఆడే అవకాశం వస్తుంది, నేను అబద్ధం ఆడను. వ్యభిచారము చేసే అవకాశం వస్తుంది, నేను వ్యభిచారం చేయను. దొంగతనము చేసే అవకాశం వస్తుంది, నేను దొంగతనము చేయను. బూతులు మాట్లాడే అవకాశం నాకు వస్తుంది, నేను బూతులు మాట్లాడను. బూతులు మాట్లాడు చెడ్డ చూపులు చూసేటువంటి అవకాశం వస్తుంది, నేను చూడను. వ్యర్థమైన వాటిని చూసే అవకాశం వస్తుంది, నేను చూడను. శోధన సహించడం అని అంటే చేయాలని సాతానుడు ప్రేరేపించినటువంటి సంగతిని ఆ ఆత్మ ద్వారా తండ్రి నామమును బట్టి నీవు దూరము చేయడమే శోధనను సహించడము. హల్లెలూయా.